నేను ఏమైనాను క్షమి క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచుకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము. మన ఇద్దరం గొడవ పడితే లాభం ఎవరికి? మన ఇద్దరం గొడవ పడితే లాభం ఎవరికి? సాతానికి. అది వాని టెక్నిక్. దేవునికి దేవుని పిల్లలకు మధ్యన గొడవ పెట్టి సృష్టించి తిరుగుబాటు చేయడానికి చేసింది ఒకనాడు చరిత్రలో. ఆ విధంగానే సహోదరులకి సహోదరులకి మధ్య ఒకరికి ఒకరు క్షమించకుండా ఒక పెద్ద అడ్డుగోడ వేసింది. ఎందుకంటే దేవుడు ఏమని చెప్పాడు? ఏమండి, మీ సహోదరులను క్షమిస్తే నేను కూడా మిమ్మల్ని క్షమిస్తాను. అదే లేనప్పుడు దేవుడు ఎలా క్షమించాడు? దేవుడు క్షమించకపోతే తిరిగి మనిషి దేవుని దగ్గరికి ఎలా వెళ్తాడు? చూసారా ఎంత కనెక్షన్ ఉంది? అంటే ఇది ఏం చేస్తుంది అని అంటే క్షమించ ఒకరికి ఒకరు మరొకరికి ఒకరికి ఒకరు క్షమించకుండా మనుషులను మోసం చేస్తుంది.